హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. చాలా రోజుల తర్వాత ఈరోజే వంట వ్లాగ్ పెడుతున్నానండి. అంటే అసలు కుదరడం లేదండి. ఫంక్షన్ చాలా దగ్గరలో ఉందండి, బాబుది ఫంక్షన్ వచ్చేసి. ఇవాళ కూడా పెయింట్లు వేస్తున్నారు, అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగే ఫస్ట్ పరవన్నం చేసేసి అమ్మవారికి నైవేద్యానికి. తర్వాత ఇవాళ నేను కేవలం కాకరకాయ పులుసు పెడుతున్నాను, దగ్గరికి పెడుతున్నాను, అది కూడా చేదు లేకుండానండి. చేదు లేకుండా అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ నార్మల్గా కాకరకాయ ముక్కలను కట్ చేసి కొంచెం ఉప్పు, కళ్ళుప్పు, కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అందులోంచి వాటర్ అన్నది బయటకు వస్తుంది. అప్పుడు బాగా పిండి వాటిని బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసి తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, పల్లీల ఆయిలే వేసుకున్నాను, వేరుశనగ ఆయిల్. అందులో ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేసేసుకొని అందులో ఒక కప్పుడు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఉప్పు కారం వేసేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. తర్వాత ఇందులో సరిపడా వాటర్ కూడా వేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా కొంచెం అంటే కొంచెం కొంచెంగానే ఉండాలి వాటర్ అన్నది, మరీ ఎక్కువ ఉండకూడదు. అలా వచ్చే వరకు కూడా మనం ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయే విధంగా ఉంచి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఇలా అవుతుంది. ఇలా అవే టైంలో మనం ఇప్పుడు ఏంటంటే ఇందులోని ఆల్రెడీ చింతపండుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసును కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుందండి. కొంచెం బాగా పులుసు అన్నది ఎక్కువ పలుచగా కావాలన్న వాళ్ళు పులుసు పిండుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. మేమైతే దగ్గరికి కర్రీలానే తింటాం, కానీ పుల్ల పుల్లగా ఉంటుంది, కొంచెం ఒగరులా ఉంటుంది తప్ప చేదైతే ఉండదండి. ఇందులో బెల్లం ముక్క, ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా మనం కాకరకాయ పులుసు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం విడిగా ఏం మసాలా పేస్ట్లు వాడలేదు, లేదంటే టేస్టీ సాల్ట్లు కానీ ఇలా ఏమీ వేయలేదు. ప్లెయిన్గా పెట్టుకున్నా కూడా నేను చెప్పిన విధంగా ఒక ట్వంటీ మినిట్స్ కాకరకాయ ముక్కల్ని పక్కన ఉప్పు పసుపు వేసి పెట్టేస్తే తర్వాత బాగా పిండుకొని రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసుకుంటే చాలండి. ముక్క అన్నది కూడా మెత్తగా ఉడుకుతుంది, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో దించేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేయడమేనండి. ఇందులో ముక్క కూడా మీకు చేతిలాగా మ్యాష్ చేస్తే బంగాళదుంప ఎలా మ్యాష్ అయిపోతుందో అలా అయిపోతుందండి. అలా ఉంటే ముక్క లోపల వరకు కూడా పులుపు, కారం, తీపి అన్నీ పడతాయండి. మనకి ఇలా ఉన్నప్పుడే కాకరకాయ అన్నది టేస్టీగా ఉంటుంది, తింటాం, అందరం తినగలుగుతాం. అందుకోసం అని చెప్పి ఇలా ట్రై చేసి మీరు ట్రై చేసే విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఏమన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోకండి. ఇంట్లో పెయింట్లు అన్నాను కదండి, పెయింట్ కోసం అని చెప్పి తర్వాత అన్నీ తీసేసి మధ్యలో బయట ఎక్కడ వీలైతే అక్కడ అన్నీ పెట్టేసామండి. ఎందుకంటే మా పిల్ల మా పిల్లలు ఉన్నది మొత్తం అన్ని గోడల పైన వాళ్ళ పేర్లు, బొమ్మలు మొత్తం చాలా చాలా చిరాగ్గా చేసేసారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం అంతా వాళ్ళు వైట్ పెయింట్ వేయించి వేసి తర్వాత వేస్తారంటే ఈ వాల్ స్టిక్కర్ కూడా తీయాలి. తర్వాత వీడియోలో పెయింట్లు ఎలా వేస్తారో చూపిస్తాను. Thanks for watching.